అధికారులు, ప్రజలు సమన్వయంతో పనిచేస్తూ ప్రజల సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో మంత్రి సీతక్క పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రజల సమస్యలను పట్టించుకోలేదని, ప్రజల సమస్యలను తెలుసుకునేందుకే ఈ ప్రజా దర్బారు నిర్వహిస్తున్నామని చెప్పారు. అధికారులు ఏ శాఖలో ఉన్నా ప్రజలకు సేవ చేయాలని, మనం ప్రజలకు సేవకులమనే విషయాన్ని గుర్తుంచుకోవాలని అన్నారు.
మన పరిపాలనలో ఒక అద్భుతాన్ని ఆవిష్కరించే విధంగా ఒక చేంజ్ అనేది ఉండాలి. అది ప్రజల యొక్క జీవన ప్రమాణాలను మార్చాలి. అట్లా ఎవరైతే పని చేయకుండా మీకు ఇచ్చిన డ్యూటీ మీరు లేరు, నేను అదనంగా మానవత్వాన్ని జోడించండి అని చెప్తున్నా, అదనంగా టైం ఇవ్వండి అంటున్నా, అదనంగా మనసు పెట్టండి అని అంటున్నా. ఇవేమి చేయకుండా కనీసం మీ డ్యూటీ చేయకుండా మాత్రం ఖచ్చితంగా సస్పెండ్ అవుతారు. ఇప్పుడు కొంతమంది ట్రాన్స్ఫర్లలో వెళ్ళిపోతుండొచ్చు. ఎక్కడ పోయినా నేను చెప్పే మాట ఉపయోగించుకోవడం అంటే గుర్తు పెట్టుకోండి. పబ్లిక్ నుంచి మంచిగా లేకుంటే మిమ్మల్ని కూడా మేము గౌరవించాల్సిన అవసరం లేదు, కాపాడాల్సినటువంటి అవసరం లేదు. మనం అందరం ప్రజాసేవకులు. సర్వీస్ చేయాల్సింది సర్వీస్ చేయాలి.